ఆ రెండు గ్రామాలు ప్రశాంతంగా నిద్రపోతున్నాయి. అకస్మాత్తుగా గన్స్ ఆ రెండు గ్రామాలపై గర్జించాయి. ఎటు చూసినా మంటలు, ఎక్కడ విన్నా హాహాకారాలు. తెల్లవారేసరికి ఆ రెండు గ్రామాలు శవాల దిబ్బగా మారిపోయాయి. పశ్చిమ ఆఫ్రికా దేశం నైజీరియాలో మరోసారి మానవత్వం మంటగలిసింది. సాయుధ ముఠాల క్రూరత్వానికి రెండు వందల మంది అమాయకులు బలైపోయారు. కేవలం ఒక దాడి ఏమాత్రం కాదు, ఒక దేశ భవిష్యత్తును బుగ్గిపాలు చేస్తున్న భయానక వాస్తవం. అసలు నైజీరియాలో ఏం జరుగుతుంది? బందిపోట్లు, ఉగ్రవాదులు ఎందుకు ఆ దేశాన్ని శ్మశానంలా మారుస్తున్నాయి? నైజీరియాలో రక్తపాతం ఆపేందుకు అమెరికా యాక్షన్లోకి దిగిందా? నైజీరియా సరిహద్దుల్లో అసలేం జరుగుతుంది? గుండెను పిండేసే మారణ హోమంపై స్పెషల్ రిపోర్ట్.
పశ్చిమాఫ్రికా దేశంలో రక్తపాతానికి కారణమేమిటి? ప్రజలకు నైజీరియా రక్షణ కల్పించలేకపోతోందా? నైజీరియాను ఇస్లామిక్ స్టేట్ అడ్డాగా మార్చుకుంటోందా? పశ్చిమాఫ్రికా కంటే నైజీరియాలో ఈ మధ్యకాలంలో జరిగిన అత్యంత భయంకరమైన దాడుల్లో ఒకటి ఇది. ఈ నెల మూడున సాయంత్రం రెండు గ్రామాలను సాయుధ ముఠాలు చుట్టుముట్టాయి. పశ్చిమ నైజీరియాలోని క్వారా రాష్ట్రంలోని వార్రో నుక్కు అనే గ్రామాలపై దాడులు చేశారు. ఈ దాడుల్లో రక్తం ఏరులై పారింది. కనీసం నూట అరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయినట్టు స్థానిక నివేదికలు వెల్లడిస్తున్నాయి. వాస్తవానికి మృతుల సంఖ్య అంతకంటే ఎక్కువగానే ఉంటుందని చాలామంది భావిస్తున్నారు. సాయుధ ముఠాలు ఇళ్లను తగులబెట్టాయి, దుకాణాలను లూటీ చేశాయి. ఈ దాడులతో ఆయా గ్రామాలు పూర్తిగా ఛిద్రమైపోయాయి. ఈ దారుణమైన హింసాకాండ ఆ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే ఈ దాడులు అకస్మాత్తుగా జరిగినవి మాత్రం కాదు. ఇప్పుడు రక్షణ పరంగా నైజీరియా అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. ఒకవైపు ఇస్లామిక్ తీవ్రవాదులు, మరోవైపు నేరగాళ్ల ముఠాలు డబ్బు కోసం కిడ్నాప్లు చేయడం, గ్రామాలపై దాడులకు దిగడం ఆ దేశంలో సాధారణ వ్యవహారంగా మారింది. ఇలా దేశంలోని అన్ని ప్రాంతాల్లోనూ ప్రజలు ముప్పును ఎదుర్కొంటున్నారు. ఇన్నాళ్లు వాయవ్య నైజీరియాలో మాత్రమే ఉండే బందిపోటు ముఠాలు ఇప్పుడు క్వారా రాష్ట్రం వంటి కొత్త ప్రాంతాలకు విస్తరిస్తున్నాయి. నైజీరియాలో పలు ఉగ్రవాద సంస్థలు చురుగ్గా పనిచేస్తున్నాయి. వాటిలో అత్యంత ప్రమాదకరమైనది మాత్రం బోకో హరాం. రెండు వేల తొమ్మిదిలో పుట్టుకొచ్చిన ఈ సంస్థ పాశ్చాత్య విద్యకు వ్యతిరేకంగా పోరాడుతోంది. అంతేకాదు, సొంత ఇస్లామిక్ చట్టాలను రద్దు చేయడమే లక్ష్యంగా బోకోహరాం పెట్టుకుంది. వారం రోజుల క్రితమే ముప్పై ఆరు మందిని ఈ ఉగ్రవాద సంస్థ పొట్టన పెట్టుకుంది. వారం రోజుల క్రితం ఈశాన్య నైజీరియాలో జరిగాయి. అయితే ఈశాన్య నైజీరియాలో బోకోహరాంతో పాటు మరికొన్ని తీవ్రవాద ముఠాలు తిష్టవేశాయి. వాటిలో కొన్నింటికి ఇస్లామిక్ స్టేట్తో సంబంధం ఉంది. వాటిలో Islamic State West Africa province, Islamic State Sahel province కీలకమైనవి. ఇస్లామిక్ స్టేట్ సాహిల్ను లకురావాగా పిలుస్తారు. ఈ ముఠా ముఖ్యంగా వాయవ్య నైజీరియాలో చురుగ్గా ఉంది. ఈ దాడులు అత్యంత కీలకమైన సమయంలో జరుగుతున్నాయి. నైజీరియాపై అంతర్జాతీయంగా ముఖ్యంగా అమెరికా నిఘా పెంచుతోంది. గత కొన్ని రోజులుగా అమెరికా తన ప్రతిస్పందనను మరింత వేగవంతం చేసింది.
నైజీరియా ప్రభుత్వం విన్నపం మేరకు ఈ వారం సైన్యాన్ని మోహరించినట్టు అమెరికాకు ఆఫ్రికా కమాండ్ అధిపతి ధృవీకరించారు. అమెరికన్ బలగాలు నిఘా సమాచారాన్ని అందిస్తారు. అయితే గతంలో అమెరికా బలగాలు రాక ఉద్రిక్తతలకు దారితీసింది. కొన్ని నెలలుగా అమెరికా నుంచి నైజీరియా తీవ్ర దౌత్యపరమైన ఒత్తిడిని ఎదుర్కొంటోంది. నైజీరియాలోని క్రైస్తవుల్ని రక్షించడంలో ప్రభుత్వం విఫలమైందంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపించాడు. ఈ వ్యాఖ్యలు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలకు దారితీసింది. క్షేత్రస్థాయిలో పరిస్థితి మరింత సంక్లిష్టంగా ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. క్రైస్తవులను లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు దాడులకు దిగుతున్నమాట వాస్తవమే. కానీ దాడులు ఎక్కువగా జరుగుతున్న ఉత్తర నైజీరియాలో బాధితుల్లో అత్యధికులు ముస్లింలే ఉన్నారు. ప్రస్తుతం నైజీరియా అమెరికా మధ్య నెలకొన్న దౌత్యపరమైన ఉద్రిక్తతలు సద్దుమణిగాయి. రెండు దేశాలు సహకరించుకునే స్థాయికి చేరుకున్నాయి. గత డిసెంబర్లో అమెరికా దళాలు నైజీరియాలో వైమానిక దాడులు నిర్వహించాయి. ఇస్లామిక్ స్టేట్తో లింకులు ఉన్న తీవ్రవాదులే లక్ష్యంగా ఈ దాడులు కొనసాగాయి. గత నెలలో నైజీరియా ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సైనిక పరికరాలను అందజేస్తామని అమెరికా హామీ ఇచ్చినట్టు తెలిపింది. వీటిలో అత్యాధునిక డ్రోన్లు, హెలికాప్టర్లు ఉన్నాయి. నైజీరియా భద్రతా దళాల మానవ హక్కుల ఉల్లంఘనలపై ఉన్న ఆందోళనల కారణంగా అమెరికా ఆయుధాలను ఇచ్చేందుకు నిరాకరించింది. ప్రస్తుతం ఉగ్రవాదాన్ని అడ్డుకోవడం, ముఠాల ముప్పు నివారించడంపైనే ఇరు దేశాలు దృష్టి సారించాయి. మరోవైపు నైజీరియాలో మాత్రం సవాళ్లు పెరుగుతున్నాయి. నైజీరియా సైన్యం శక్తికి మించి పనిచేస్తోంది. మరోవైపు భద్రతాపరమైన ముప్పు కొత్త ప్రాంతాలకు విస్తరిస్తోంది. దీంతో సామాన్య ప్రజలకు రక్షణ లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వార్రో, నుకు గ్రామాల్లో జరిగిన దాడులే అందుకు నిదర్శనం. అక్కడ భద్రత ఎంత బలహీనంగా ఉందో, దాని పర్యవసానాలు ఎంత ప్రాణాంతకంగా ఉన్నాయో ఈ ఘటనలు ఎత్తి చూపుతున్నాయి. తాజాగా జరిగిన దాడులకు సంబంధించి ఎలాంటి అరెస్టులు జరగలేదు. ఏ ముఠా కూడా దాడులకు బాధ్యత వహిస్తూ ప్రకటనలు చేయలేదు. ఇప్పుడు అక్కడ మిగిలిందల్లా కేవలం మృతదేహాలు, విధ్వంసం మాత్రమే. మరోసారి దాడి జరగకుండా ఎలా ఆపాలి అన్న ప్రశ్నకు నైజీరియా వద్ద సమాధానాలు లేవు.